అందరికీ నమస్కారం. ఇప్పుడు ఆషాఢ మాసం వచ్చేసింది. ఆషాఢ మాసం పోగానే నాగుల పంచమి, నాగుల చవితి వస్తుంది. ఆ పండగకి అన్న వచ్చి చెల్లెల్ని పుట్టింటికి పిలుచుకుపోతాడు. అక్కడ పాలు పోస్తాము, పండగ చేసుకుంటామని ప్రతి ఒక్క ఆడపిల్ల కూడా కలకంటూ ఉంటుంది. అంటే ఈ పండగని అన్న చెల్లెల పండగ అని కూడా కొంత సైడ్ అంటారు. ఈ వీడియో చేసే ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు నాగుల పండుగ చేస్తాం కదా, చవితి కానీ నాగుల పంచమి కానీ, ఆ రోజు ఒక కథ వినాలి. ఆ కథ వినడం వల్ల మాకున్న సర్పదోషాలు, సకల దోషాలు, నాగదోషాలు ఏమున్నా అన్ని దోషాలు పోయి సకల అష్టైశ్వర్యాలు మాకు దొరుకుతాయంట. ఆ కథ వినొచ్చు కదండి. చాలా మందికి తెలిసుండొచ్చు, కొంతమందికి తెలియకపోవచ్చు. నాను విన్న ఆ కథని ఈరోజు మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. సరేనా? వీడియోలోకి వెళ్ళిపోదామా? ఏంటి అంటే, ఒక ఊళ్ళో ఒక సేటు ఉంటాడు. ఆయనకి ఏడుగురు పిల్లలు ఉంటారు. అందరికీ పెళ్ళిళ్ళు చేసేసి ఉంటాడు. చేసింటే ఇంక అందరూ పెళ్లి చేసిన కోడళ్ళు వచ్చే వస్తారు కదా, కోడళ్ళు వచ్చి ఉంటారు. ఇంటి ముందు ఏదో ఒక మట్టి పని జరుగుతూ ఉంటుంది. మట్టి కావాల్సి వచ్చి ఉంటుంది. అప్పుడు పెద్ద కోడలు, చిన్న కోడలు మేము వెళ్ళి తెస్తాంలేండి అని అడవికి వెళ్తారు. అడవి అంటే ఇంక ఊరు దాటంగానే అక్కడ పోయి మట్టి తవ్వుతూ ఉంటారు. తీసేటప్పుడు ఒక పాము వచ్చేస్తుంది. పాము వచ్చినప్పుడు పెద్ద కోడలు చంపండి దాన్ని, చంపండి అని అరుస్తుంది అనమాట. అరవద్దక్క, అది ఏం చేయదు, అది ఉన్న కాటికే మనం పోయాం కదా అని చెప్తుంది. సరేలే అని ఇంకా తోడి కోడలు చెప్పినప్పుడు వినాలి కదా అని ఇంకా సరేలే అని దాన్ని ఏం చేయరు, మట్టి నింపుకుంటారు. అప్పుడు చిన్న కోడలు చెప్తుంది, నాగరాజు నీవు ఇక్కడే ఉండు, నేను నీకు ఇంటికి పోయి మట్టి పెట్టి పాలు తీసుకొచ్చిస్తాను, ఆకలితో ఉన్నట్లున్నావు అని చెప్తుంది. సరేలే అని అంటది. అని అక్కడ ఉండి తను ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి రాగానే ఇంటి ముందు పని నడిచి ఉంటుంది కదా, ఇంకా ఆ పని చేస్తుంది. చేసినాక ఇంట్లోకి వెళ్ళి వంట చేసడం, తినడం, ఇంకా అక్కడ నాగప్పకి పాలు ఇవ్వాలన్నదే మర్చిపోతుంది. మర్చిపోయి రాత్రి ఇంకా పడుకునేస్తారు. పొద్దున్న తెల్లారుతుంది కదా, మార్నింగ్ లేవంగానే గుర్తుకొస్తుంది, అయ్యో నేను అక్కడ పాలు ఇస్తానని చెప్పొచ్చాను కదా, నా కోసం అక్కడే ఉంటుందేమో, నేను ఎట్లా ఎట్లా తప్పు చేశాను కదా, నేను మర్చిపోయాను అనుకొని మరి గబగబా ఇంటి పని ముగించి ఒక గిన్నెలో పాలు తీసుకుని వెళ్ళిపోతుంది. వెళ్ళిపోతే అక్కడ పాము బుస కొడుతూ ఉంటుంది. ఎందుకంటే నేను పాలు తెస్తానని పోయి నాకు అబద్ధం చెప్పింది, నాకు పాలు తేవకుండా మోసం చేసింది, నేను ఇక్కడే వెయిట్ చేస్తాను, తను ఎప్పుడన్నా రాని కాటేయాలా చంపేయాలా అని బుస కొడుతూ కూర్చుని ఉంటుంది. అప్పుడు తను వస్తుంది. వచ్చి రాగానే, అన్న నేను పాలు తేవడం నిన్న మర్చిపోయాను, పెద్ద తప్పు చేశాను, నాకు పొద్దున గుర్తుకొచ్చింది, నన్ను క్షమించు, నీవు ఆకలితో ఉన్నట్లున్నావు, ఫస్ట్ పాలు తాగు అనేసి పాలు ఇచ్చేస్తుంది. అప్పుడు అది నాగరపాము చెప్తుంది, యాక్చువల్ నాకు చాలా కోపం వచ్చింది, నిన్ను చంపేయాలనంత కోపం వచ్చింది, కానీ నీవు నాకు అన్న అన్నావు కదా, నాకు కూడా చెల్లెలు లేరు, అందుకని నా కోపం మొత్తం పోయింది అనేసి పాలు తాగి అది అక్కడ వెళ్ళిపోతుంది, ఈమె ఇంటికి వచ్చేస్తుంది. కొన్నాళ్ళు అవుతుంది. అయిన తర్వాత నాగల చవితి, నాగుల పంచమి వస్తుంది. వచ్చేటప్పుడు, వచ్చే ముందు పుట్టింటికి పిలుచుకుపోతారు కదా ఆషాఢ మాసంలో. ఇంకా పెద్ద కోడలు, నడిపి కోడలు అందరు వాళ్ళ అన్న వాళ్ళు వచ్చి చెల్లెలంతా పిలుచుకుపోతారు. తనకి ఎవరు లేకుంటారు కదా, తన ఇంట్లోనే ఉంటుంది. అంటే బాధపడుతూ ఉంటుంది, నాకు అన్న ఉంటే పిలుచుకుపోతుండే కదా మా ఇంటికి అని బాధపడుతుంటుంది. అది ఆ నాగపాముకు తెలుస్తుంది. అప్పుడు అది పాము ఏం చేస్తుంది, తను మనిషి రూపం వేసుకొని సేటింటికి వస్తుంది. వచ్చి, నేను ఇట్లా దూరపు సంబంధి అవుతాను, నీ చిన్న కోడలికి నేను అన్ననవుతాను, తను చూసలేదు, మా చాలా దూరం ఊరు, చుట్టిరికం కన్నా చాలా దూరం నుంచి అన్న వరసే అవుతానని చెప్పి నమ్మిస్తాడు. ఇంకా తనకు కూడా ఎక్కడికైనా పోవాలి కదా అని ఆశ ఉంటుంది కదా, ఇంకా గబగబా రెడీ అవుతుంది. రెడీ అయ్యి అన్న వెనక వెళ్తుంది. వెళ్ళిన తర్వాత ఖుషిలో ఉంటుంది కదా ఎవరికైనా, పోతుంటుంది. పోయేటప్పుడు ఏమి ఇక్కడ అడగకుండా పోతుంటే అప్పుడు నాగరాజు మరి పాము రూపం వేసుకుంటాడు. వేసుకొని, నాకు నీవు ఆ రోజు అన్న అన్నావు కదా, ఇప్పుడు అన్న లేడు అని నువ్వు బాధపడుతుంటే నేను చూడలేకపోయాను, అందుకనే ఇలా మనిషి వేషం వేసుకొచ్చి నేను పిలుచుకపోతున్నాను మా ఇంటికి, నాగలోకానికి పిలుచుకెళ్తాను, నీవేం భయపడదు, నా తోక పెట్టుకొని నేను పిలుచుకెళ్తాను అని చెప్తుంది. సరేలే అనేసి ఈమె పాము వెనకాల వెళ్తుంది. వెళ్ళి అక్కడ వాళ్ళ అమ్మకి అంత జరిగిందల్లా చెప్తాడు. నాకు ఇట్లా చెల్లెలు లేరు కదా, అందుకే పిలుచుకొచ్చాను ఇట్లా అంటే, సరేలే మంచిదే కదా అనేసి వాళ్ళు కొన్ని రోజులు అక్కడ ఉంటుంది. ఉండి ఇంకా పిలుచుకపోవాలి కదా, మరి కొన్ని రోజులు ఎన్ని రోజులున్నా మొగనింటికి రావాల్సిందే కదండి. ఇంకా రెడీ అవుతుంది, ఇడిసి వస్తానమ్మా అంటాడు. సరేలే అని ఇంకా అన్నీ కడుతుంటారు, ముత్తు, రత్న, ఆవడ. ఎవరో ఎవరో ఎంత లేని వాళ్ళ ఇంటికి కూతురు వచ్చినా ఉత్త చేతుల్లో పంపరు కదండి, ఏదో ఒకటి ఇచ్చే పంపుతారు. అలాంటప్పుడు నాగలోకం అది, ఇంకా అక్కడ ఎంత ఉంటుంది, అన్నీ అన్నీ కట్టిస్తారు. కట్టించి వెళ్ళేటప్పుడు ఒక హారం ఇస్తారు. ఈ హారం వేసుకోపోమా, మా గుర్తుగా ఇది నీకు బాగా కనిపిస్తుంది అనేసి హారం మెడలో వేసి పిలుచుకొస్తాడు. పిలుచుకొచ్చి ఇంకా మామకి మొగునికి చూడమ్మా, చెల్లెల్ని వదిలిపోతానని విడిసి పోతాడు. ఆమె హారం వేసుకుని ఉంటుంది కదా, ఆ తోడి కోడళ్ళు అందరూ చూస్తారు, ఆహా ఎంత బాగుంది కదా హారం, ఎంత బాగుంది కదా, అందరూ ముట్టి ముట్టి చూస్తారు. అది ఇంటి పక్కల వాళ్ళకి తెలుస్తుంది. ఇంటి పక్కల నుంచి ఇంకా లేడీస్ చెప్పాలండి, ఒక చిన్న వస్తువు కనిపిస్తేనే వదలము, అంత పెద్ద హారం కనిపించినప్పుడు ఇంకా అందరికి చెప్తారు, అందరు చూసి చూసిపోతుంటారు. ఈ విషయం ఆ చెవు, ఆ చెవు, ఆ చెవుకి, ఈ చెవుకి పడకుండా రాణి చెవుకి పడుతుంది. అప్పుడు రాణికి హారం ఎలా ఉంటుందో చూడాలి కదా, నేనే వేసుకోవాలి కదా అని దానిపైన మనసు అవుతుంది. అప్పుడు ఆ విషయం రాజుకు చెప్తుంది, నాకు ఈ ఆహారం కావాలి అని అడుగుతుంది. సరేలే రాజు కదా, సరేలే అనేసి పంపుతాడు కబురు సేటింట్ల, ఇట్లా అని చిన్న కోడల దగ్గర ఒక హారం ఉందంట, అది పంపండి అని. ఇంకా రాజాజ్ఞ ఏం చేయలేరు కదా, తను తీసి ఇచ్చేస్తుంది. తీసుకొచ్చి రాణికి ఇస్తారు. రాణి ఇంట్లోకి పోయి రూమ్లో ఇట్లా వేసుకోవాలని వేసుకుంటుంది. వేసుకుంగానే పాము అయిపోతుంది. అది పాడేసిడుస్తుంది. పాడేస్తే హారం అవుతుంది, వేసుకుంటే పాము అవుతుంది. భయం అయిపోతుంది ఆమెకు. అప్పుడు ఇంకా రాజు దగ్గరికి వచ్చి ఇలా చెప్తుంది, ఇదేమో మాయావి హారం ఉన్నట్లుంది, వాళ్ళు మాకు మోసం చేశారు, నేను చూస్తే హారం కనిపిస్తుంది, వేసుకుంటే పాము అవుతుంది అని చెప్తుంది. అప్పుడు రాజుకి కోపం వస్తుంది. వాళ్ళిద్దరిని పిలుచుకురండి అని సేటుని కోడల్ని అందరిని పిలుచుకొస్తారు రాజసభకి. పిలుచుకొచ్చి నించోబెట్టి అడుగుతాడు, నిజం చెప్పు, ఇది ఏ హారము, నీ దగ్గర ఎక్కడి నుంచి వచ్చింది అని అడుగుతారు. తను అలాగే చెప్తుంది, నాకు మా అన్న ఇచ్చారు అని చెప్తుంది. నమ్మరు కదా, ఎవరైనా నమ్మరు కదండి. అలా అప్పుడు ఇంకా నాగదేవతనే ప్రత్యక్ష అవుతుంది. ప్రత్యక్ష అయ్యి మనిషి రూపం తాళి, నాకు ఇలా ఆ రోజు ఏమేమి జరిగింది కదా, మట్టి తానికి పోయినప్పుడు చంపుతామని చంపకుండా పాలిచ్చింది అన్నీ చెప్తుంది. ఆ రోజు నాకు అన్న అని పిలిచింది, తను చెల్లెలు బాధలో ఉంటే నేను చూడలేకపోయాను, ఇలా చేశాను అని చెప్తుంది. నేనే ఈ హారం ఆమెకి ఇచ్చాను అని. ఇంక అప్పుడు సాక్షాత్ వచ్చి చెప్పినప్పుడు నమ్ముతారు కదా. అప్పుడు అది చెప్తుందంట, నాకు ఈ నాగుల చవితి, నాగుల పంచమి రోజు ఏ ఆడపిల్లైనా నాకు పుట్టకి కానీ రాతి ఉంటుంది కదా విగ్రహం, రాయిది, పాముది, దానికైనా ఎవరు పాలు పోసి శ్రద్ధాభక్తితో పూజ చేసుకుంటారో, నా కథని వింటారో వాళ్ళందరికీ సకల సర్ప దోషాలు పోయి అష్టైశ్వర్యాలు దొరుకుతాయి అని చెప్తాడంట. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ప్రతి ఒక్క ఆడపిల్లను తన పుట్టింటికి వెళ్ళి మొగునింట్లో కానీ పుట్టింట్లో కానీ ఆ రోజు నా పుట్టమన్నుకి కానీ మరియు నాగుల పాములకు కానీ ఇంట్లో కొంతమంది చేసుకొని పాలు పోస్తారు. ఆ రోజు పాలు పోసి శ్రద్ధాభక్తితో ఈ కథ వింటే అందరికీ సకల సిద్ధులు దొరుకుతాయి, అలాగే అన్ని సర్పదోషాలు కూడా పోతాయి అని అంటారు. మేము కూడా ఏటా ఈ కథ వింటూనే వచ్చాము. ఈ కథ మీకు కొంతమందికి తెలిసిండొచ్చు, కొంతమందికి తెలియకపోవచ్చు. తెలిసిన వాళ్ళు మరోసారి వినండి, తెలియని వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. మీకు ఇష్టమైతే ఖచ్చితంగా కింద ఒక లైక్ కూడా ఇవ్వండి. మీరు ఇలాగే సపోర్ట్ చేస్తే నేను ఇంకా ప్రతి ఒక్కదానికి నాకు తెలిసిన అన్ని విషయాలు మీతో షేర్ చేసుకోవడానికి ట్రై చేస్తాను. ఓకేనా? మరి నెక్స్ట్ వీడియోతో మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు బాయ్. Thank you.